Hi friends, welcome back to our channel Maa Yatra. ఈరోజు శ్రీ బాల బ్రహ్మేశ్వర స్వామి మరియు శ్రీ జోగులాంబ అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకుందాము. ఫ్రెండ్స్, మేము కర్నూలు చుట్టుప్రక్కల ఉన్న దేవాలయాలను దర్శించుకున్నటకు ఫైవ్ డేస్ ట్రిప్కి వెళ్ళాము. ఈ ట్రిప్లో మీరు చూస్తున్న ఈ పది దేవాలయాలను చాలా తేలికగా దర్శించుకోవచ్చు. ఈ ట్రిప్లో మేము మొదటగా దర్శించుకున్నది శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయం మరియు శ్రీ జోగులాంబ అమ్మవారి ఆలయం. ఈ ఆలయములు కర్నూలు నుండి థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాయి. ఫ్రెండ్స్, శ్రీశైలం చేరుకొనుటకు నాలుగు ద్వారాలు ఉన్నాయని మనందరికీ తెలుసు కదా. ఈ అలంపుర బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయం పశ్చిమ ద్వారంగా పిలువబడుతుంది. పూర్వం బ్రహ్మదేవుల వారు బ్రహ్మతత్వం కొరకై పరమేశ్వరుని గూర్చి ఘోర తపస్సును ఆచరించారు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి పరమేశ్వరుల వారు బ్రహ్మతత్వాన్ని ఈ తీర్థమునందే బ్రహ్మదేవుల వారికి బోధించెను. దీనికి గుర్తుగా బ్రహ్మదేవుల వారు తొమ్మిది లింగాలను ఇక్కడ ప్రతిష్ఠించారు. అందుకే ఈ ఆలయాలను నవబ్రహ్మాలయాలు అంటారు. ఈ తొమ్మిది ఆలయాలలోనూ కేవలం బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయంలో మాత్రమే నిత్య పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఫ్రెండ్స్, ఈ నవబ్రహ్మాలయాల నిర్మాణం వెనుక ఒక చక్కటి కథ ఉన్నది. పూర్వం కాశీపట్టణమునందు ఒక బాల వితంతువు నివసించేవారు. ఆవిడ గొప్ప శివభక్తురాలు. ఆవిడ సంతానం కొరకై పరమేశ్వరుని గూర్చి ప్రార్థించగా సిద్ధ అనే ఒక బిడ్డను స్వామివారు ప్రసాదించారు. ఆ సిద్ధుడు పెద్దవాడయ్యే క్రమంలో తోటి పిల్లలు ఆయన జన్మరహస్యం తెలియక హేళన చేస్తూ ఉండేవారు. ఇది భరించలేనటువంటి ఆయన తన జన్మ వృత్తాంతాన్ని తన తల్లి ద్వారా తెలుసుకుని పరమేశ్వరుని గూర్చి ఘోర తపమును ఆచరించారు. పరమేశ్వరుల వారు ఆయనను అనుగ్రహించి నవబ్రహ్మాలయాల నిర్మాణమే తన జీవితం యొక్క పరమార్థమని బోధించి ఆకుపసరలతో బంగారాన్ని తయారు చేసే విద్యను ఆ సిద్ధునికి ప్రసాదించారు. ఈ విద్యను ఉపయోగించి సిద్ధస్వామివారు నవబ్రహ్మాలయాల నిర్మాణం గావించారు. అందువల్లనే ఈయనను స్వర్ణ సిద్ధులుగా పిలుస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జోగులాంబ అమ్మవారి ఆలయం గురించి తెలుసుకుందాం. మనందరికీ దక్షయజ్ఞంలో అమ్మవారు అవమానాన్ని భరించలేక, దక్షుడు పరమేశ్వరుని నిందించుట సహించలేక, తిరిగి కైలాసమునకు దక్షపుత్రికగా చేరుకొనుటకు ఇష్టం లేక అగ్నిప్రవేశం చేశారని తెలుసు కదా.
అప్పుడు పరమేశ్వరుల వారు అమ్మవారి శరీరాన్ని భుజంపై మోస్తూ భయంకర నృత్యం చేస్తూ జగమంతా సంచరించసాగారు. దీనివల్ల ముల్లోకములు అల్లకల్లోలమయ్యాయి. అప్పుడు విష్ణుమూర్తి వారు పరమేశ్వరుణ్ణి ఆ బాధ నుంచి తప్పించుటకై అమ్మవారి శరీరాన్ని పద్దెనిమిది ఖండాలుగా ఖండించారు. ఈ పద్దెనిమిది శరీర భాగాలు పడిన చోట అష్టాదశ శక్తిపీఠాలు వెలిశాయి. అలా అమ్మవారి పైదంతములు అలంక అలంపురంలో పడి జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం ఆవిర్భవించింది. అమ్మవారి విగ్రహాన్ని జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. అమ్మవారి కేశములు గాలిలో తేలుతున్నట్లుగా ఆ కేశములలో పాము, త్రేళ్ళు, గబ్బిలము, కపాలము ఉంటాయి. దీని వెనుక ఒక జీవిత రహస్యం ఉంటుంది. ఎవరి గృహంలోనైనా జీవకళ తగ్గితే అక్కడ బల్లుల సంఖ్య పెరుగుతుంది. ఇంకా క్షీణిస్తే త్రేళ్లు చేరతాయి. మరింతగా క్షీణిస్తే దశగబ్బిలాలు చేరుతాయని, తదుపరి మరణం సంభవిస్తుందని అమ్మవారు మానవాళికి సూచిస్తున్నారు. ఫ్రెండ్స్, మనందరికీ పరశురాముల వారు తండ్రి మాట వల్ల తల్లి అగు రేణుకామాత శిరస్సును ఖండించారని తెలుసు కదా. ఆ వృత్తాంతాన్ని మరింత లోతుగా తెలుసుకుందాం. ఈ వృత్తాంతంలోనే రేణుకామాత ఎవరు, ఎల్లమ్మ తల్లి ఎవరు అనేది తెలుసుకుందాం. రేణుకామాత ప్రతిరోజు జమదగ్ని మహర్షి యొక్క ఆజ్ఞ మేరకు తన యొక్క పాతివ్రత్య మహిమతో నదీ తీరంలోని ఇసుకతో కుండను చేసి నీటిని తెచ్చేవారు. ఒకరోజు గంధర్వుల జంట అన్యోన్యంగా ఉండుట చూసి తన యొక్క మనస్సు ప్రాపంచిక జీవితంపై మరలుతుంది. అంతటా ఒక్క క్షణం రేణుకామాత చేతిలోని కుండ విచ్ఛిన్నమైపోతుంది. ఎంత ప్రయత్నించినా మరలా కుండను తయారు చేయలేకపోతారు. అప్పుడు ఆవిడ జమదగ్ని మహర్షిచే చర్మవ్యాధితో బాధపడినట్లుగా శపించబడినది. అలా ఆవిడ చండాల వాటికకు చేరుకొని అక్కడ ఒక మాతంగ మహిళను కలుసుకుంటారు. ఆ మాతంగ మహిళ రేణుకా అమ్మవారి వ్యాధికి మందు రాస్తూ సపర్యలు చేసేవారు. ఒకరోజు రేణుకామాతను గుర్తించిన ఏకనాథ్, జోగినాథ్ మహర్షులు ఆవిడకు పరమేశ్వరుని గూర్చి తపస్సు చేయమని చెప్తారు. ఆవిడ పరమేశ్వరుని గూర్చి ఘోర తపం ఆచరిస్తారు. పరమేశ్వరుల వారు ఆమెను ఆ చుట్టుప్రక్కల ఉన్న గ్రామంలో భిక్షాటన చేసి ఆ అన్నమును అగ్ని లేకుండా వండి తనకు నైవేద్యం చేయమని కోరతారు. అప్పుడు ఆవిడ భిక్షాటన చేసి ఘోరమైన ఎండలో పడుకొని తన పొట్టపైన కుండ పెట్టుకొని సిద్ధాన్నం వండి దగ్గరలో గంగా సమేతుడైన స్వామివారికి సమర్పిస్తారు. అంతటా ఆవిడకు శాప విమోచనం కలుగుతుంది. ఆ తరువాత రేణుకామాత మాతంగ మహిళతో కలిసి జమదగ్ని మహర్షి ఆశ్రమంకు వెళ్తారు. అప్పుడు మహర్షి క్రోధంతో పరశురాముల వారితో తల్లి శిరస్సును ఛేదించమనగా మాతంగ మహిళ అడ్డు రావటంతో ఇద్దరి శిరస్సును నరికివేస్తారు. తిరిగి తండ్రి వరంతో తల్లిని బ్రతికించుచుండగా మాతంగ మహిళ శిరస్సును రేణుకామాత యొక్క శరీరంతోనూ, రేణుకామాత యొక్క శిరస్సును మాతంగి మహిళ శరీరంతోనూ తొందరలో జతచేస్తారు.
మారిన ముఖంతో తన తల్లిని చూసిన పరశురాముల వారు మరి అమ్మన్ అనగా మారిన తల్లి అని అన్నారు. అప్పటి నుండి రేణుకామాత శిరస్సును మాతంగ మహిళ యొక్క దేహాన్ని కలిగి ఉన్న రూపాన్ని మరియమ్మన్ అని పిలుస్తారు. అలాగే మాతంగ మహిళ శిరస్సు, రేణుకామాత యొక్క శరీరం కలిగినటువంటి అమ్మవారిని ఎల్లరకు తల్లి అయినటువంటి ఎల్లమ్మ తల్లిగా పిలుస్తారు. ఫ్రెండ్స్, ఈ సంఘటన జరిగినటువంటి జమదగ్ని మహర్షి యొక్క ఆశ్రమం పూర్వం ఈ నవబ్రహ్మ ఆలయాలు ఉన్న ప్రదేశంలోనే ఉండేది. అలాగే జమదగ్ని మహర్షి రేణుకామాతకు ఈ క్షేత్రంలో భూదేవి క్షేత్ర శక్తిగా ఉండి సంతానం లేని వారికి సంతానం కలుగచేసేట్టుగా వరమిచ్చారు. ఫ్రెండ్స్, ఇది ఈ క్షేత్రం యొక్క మహిమ. ఈ క్షేత్రాన్ని తప్పక దర్శించండి.
Thank you for watching our channel and please subscribe.